ప్రముఖ స్వతంత్ర సమరయోధులు, ఆంధ్ర రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రి టంగుటూరి ప్రకాశం పంతులు వర్ధంతిని తిరుపతిలో చిగోరా వ్యవస్థాపకులు చిత్రపు హనుమంతరావు, రాయలసీమ రంగస్థలం కళాకారులు ఘనంగా నిర్వహించారు. టంగుటూరి ప్రకాశం పంతులు అరవై ఏడవ వర్ధంతిని సోమవారం ఉదయం రాములవారి గుడి దక్షిణ మాళవీధిలోని చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రంలో రాయలసీమ రంగస్థలం కళాకారుల సంఘం చైర్మన్ గూండాల గోపీనాథ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా చిగోరా వ్యవస్థాపకులు చిత్రపు హనుమంతరావు, గోపీనాథ్ రెడ్డి మాట్లాడుతూ ప్రముఖ స్వతంత్ర సమరయోధులుగా, సంఘ సంస్కర్తగా పేరు పొందిన టంగుటూరి ప్రకాశం పంతులు ఆంధ్ర రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రిగా పనిచేశారని గుర్తు చేశారు. ఆంధ్ర కేసరిగా, ఆంధ్ర సింహంగా ఆయన బిరుదు పొందారని కొనియాడారు. ప్రతి తెలుగువారు ఆయన స్మరించుకోవాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో చిగోరా వ్యవస్థాపకులు చిత్రపు హనుమంతరావు, గూండాల గోపీనాథ్, టీయూబీఎస్ కార్యదర్శి సిఆర్కే శేషగిరిరావు, అక్కరాజు శమంతకమణి, భాగవతుల జయలక్ష్మి, అపర్ణ, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్ర రాష్ట్రంలో కృష్ణా డెల్టా సస్యశ్యామలం అవడానికి కృష్ణా బ్యారేజీని నిర్మించి దానికి ప్రకాశం బ్యారేజీగా నామకరణం చేయడం జరిగింది. అలాగే రాయలసీమలో ఎంతోమందికి విద్యాదానం చేసినటువంటి వెంకటేశ్వర యూనివర్సిటీ స్థాపనకు కృషి చేసి అది ప్రకాశం భవనంగా కీర్తించబడుతోంది. ఈరోజు ఇంత మహోన్నతమైన వ్యక్తి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కావడం, అందులో అత్యంత ఆదర్శనీయంగా పరిపాలన చేసి తనకంటూ ఏమి ఉంచుకోకుండా ప్రజల కోసం పాటుపడిన వ్యక్తి, బ్రిటిష్ వాళ్ళ తుపాకీ గుళ్ళకు గుండె చూపించి ఆంధ్రకేసరిగా పేరుగాంచినటువంటి ఆ మహనీయుని వర్ధంతిని మనం అందరం జరుపుకోవడం జరుపుకోవాల్సిందిగా, ఈ మహనీయుని యొక్క చరిత్రని పాఠ్యాంశాల్లో చేర్చాల్సిందిగా ప్రభుత్వానికి విన్నపం.
సమస్తమైనటువంటి రోజు ఆంధ్ర లోకానికంతా కూడా మన ఆంధ్రకేసరి శ్రీ టంగుటూరి ప్రకాశం పంతులు గారి యొక్క వర్ధంతి చిగోరా ఆధ్యాత్మిక కేంద్రం ఆర్ఎస్ మాడా వీధి తిరుపతి నందు జరుగుతున్నది. అందరూ కూడా ఏంటంటే ఒక నాయకుడుగా ఉండేటువంటి వ్యక్తి తన స్వసుఖాలను ఏ విధంగా త్యాగం చేసి దేశం కోసము, జాతి కోసము తన తన జీవితాన్ని ఏ విధంగా అంకితం చేసుకున్నారు అనేది అందరం కూడా సంస్మరించుకోవాల్సినటువంటి విషయము. ఆయన చేసినటువంటి త్యాగనిరతి, దేశభక్తి, సేవానిరతి అందరికీ కూడా ఆదర్శప్రాయము. టంగుటూరి ప్రకాశం పంతులు గారు లేకపోతే మన తిరుపతిలో శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం అనేటువంటిది ఆలోచన లేదు. కాబట్టి ఆయన తన యొక్క బాల్యం నుంచి కూడా విద్య కోసము, విద్యా తృష్ణ కోసము తప్పించి తల్లి సవ్యమైనటువంటి తండ్రి శిక్షణ లేకపోయినా శిక్షణ కలిగినటువంటి పౌరుడిగా ఉండి ఒక ఆంధ్రప్రదేశ్ యొక్క ముఖ్యమంత్రిగా ఉండి ఎన్నో సంస్కరణలను, విధానాలను చేపట్టి ప్రజలకు ఎంతో మేలు చేకూర్చారు. వారి అడుగుజాడల్లో యువత నడిస్తే ఆదర్శప్రాయంగా ఉంటుందని.